ఈరోజు రాత్రి వర్షం పడుతుంది, వాతావరణం చాలా చల్లగా ఉంది. హాట్ హాట్గా ఏమన్నా తిందామని చెప్పేసి ఆలోచిస్తుంటే మన డోన్ వైఎస్ఆర్ సర్కిల్లో ఉన్నటువంటి వేణు చికెన్ కడ్డీలు గుర్తుకొచ్చాయి. ఇక్కడ కడ్డీలు చాలా ఫేమస్. అక్కడికి వెళ్ళగానే అన్న కాలుస్తున్నాడు వేడివేడిగా. చూడండి, ఎవరికోసమో కాలుస్తున్నాడు. మనకి ఇంకా పోతేనే నోరు ఊరింది. సర్లే అని చెప్పేసి మనం హాఫ్ కేజీ ఎంత అని చెప్పాను, ఒక టూ హండ్రెడ్ అన్నాడు. సర్లే అని చెప్పేసి ఒక హాఫ్ కేజీ చేయమన్నాను కడ్డీలు. మన కోసం వెయిట్ చేస్తున్నాడు చూడండి. మొత్తం మూడు కడ్డీలు సెట్ చేశాడు. దానికి మసాలా పట్టించి ఉప్పు కారం అన్నీ కలిపినటివి సెట్ చేసి కాలుస్తున్నాడు. దానికి ఒక ఫ్యాన్ పెట్టేసి ఆ వేడి పెరగడానికి, మంట పెరగడానికి ఫ్యాన్ పెట్టాడు. దానివల్ల ఆ గాలికి ఆ చుట్టుపక్కలంతా కడ్డీల స్మెల్లే. అందరికీ మనసు లాగేస్తుంది ఇక్కడికి రావాలని, నోరు ఊరుతుంటుంది ఆ స్మెల్కే. చూడండి ఎంత బాగా కాలుస్తున్నాడో. ఇక్కడ మాత్రం కడ్డీలు చాలా ఫేమస్. ఇంకా మనది అయిపోయింది, తీసుకొని ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళాక మా పాప చూడండి.
బాగుందా? సూపర్ ఉంది.